మోక్ష అసలు బిగ్ బాస్ హౌస్లోకి వస్తుంది అంటే షేక్ అవుతుంది అనుకున్నాను నేను. ఆమె జిమ్ చేస్తా ఉంటే యూత్ మొత్తం వన్ సైడ్ చేస్తుంది అనుకున్నాను. బట్ అక్కడ ఇన్స్టా రీల్స్ ప్రభావం ఏమో తెలియదు కానీ అక్కడ ఎఫెక్ట్లన్నీ వాడి చాలా బాగా యూత్ని అట్రాక్ట్ చేసింది. బట్ బిగ్ బాస్లో రియాలిటీ బయటకు వచ్చింది అనమాట. కంటెంట్ ఇవ్వట్లేదు, తన ఫేస్ కూడా ఏదో ఈ ఆయేషా ముందర తనుజ ముందర కంపేర్ చేసుకుంటే ఎక్కడో డౌన్ అన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
సో ఆమె 2 వారాలు అయింది, ఆయేషా ఇచ్చినంత కంటెంట్ కూడా ఇవ్వలేదు కదా. వాళ్ళందరూ ఒకేసారి వచ్చారు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లో.
హ్మ్.
బట్ ఆయేషా ఎలా ఆడింది, ఈమె ఎలా ఆడింది Ramya Moksha.
హ్మ్.
So Ramya Moksha elimination fair elimination అని చెప్పాలి. అలేఖ్య చిట్టి పికల్స్ అసలు ఎంత బజ్ ఉందో, ఒక రకంగా అలేఖ్య చిట్టి పికల్ రమ్య మోక్ష గారు బిగ్ బాస్లోకి వచ్చి తన బజ్ని తనే తగ్గించుకున్నారని చెప్పాలి. వాళ్ళకి ఇంత ముందున్న ఫేము అసలు ఇప్పుడు బిగ్ బాస్లోకి వచ్చి ఏం ఆడని దానివల్ల కొంచెం ఇంకొంచెం డౌన్ అయినారేమో నాకు అనిపిస్తుంది అన్న.
హ్మ్.
ఇంకోటి తనుజ గారి వల్ల కూడా, తనుజాని టార్గెట్ చేయడం వల్లనో ఎందుకో మరి వెనకబడిపోయారు వాళ్ళు. తనుజాని ఎవరు టార్గెట్ చేసినా అంతే అన్న, ఇంకా బయటికి పోవాల్సిందే.
అంటే తనుజని టార్గెట్ చేసి నామినేట్ చేసినందుకే నెగటివిటీ వల్ల బయటకు వచ్చింది అనుకోవచ్చా రమ్య మోక్ష?
అలానేం కాదు, రమ్య మోక్ష గేమ్ ఆడలేదన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటింగ్ పడలేదు. తనుజ గారిని టార్గెట్ చేయడం కూడా ఒక రకంగా మైనస్ తనకి.
హ్మ్.
తనుజాని ఎవరు ముట్టుకున్నా అది భస్మమే అన్న.
హ్మ్.
అది ఇమానులు, తనుజ, సుమన్ శెట్టి జోలికి ఎవరు వెళ్ళకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన అన్నాడు, ఇమానుల్ ఒక మాట అన్నాడు, నేను ఇంత కష్టపడుతున్నాను, కామెడీ చేస్తున్నాను, నేను అన్ని కింద పడుతున్నా పైన పడుతున్నాను, నాకు అంత బజ్ రావట్లేదు. సుమన్ శెట్టి మంచోడు మంచోడు అని చెప్పేసి అంత బజ్ కొట్టేస్తున్నాడు అని చెప్పేసి ఫీల్ అవుతున్నాడు. అట్లా కొంతమందికి కట్అవుట్ నిలబడి.